Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నిజంగా నాకైతే సపోర్ట్ చాలా బాగుంది, మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నిజంగా మీ సపోర్ట్ ఉంటే నేను ఏమైనా చేయగలుగుతా అనే కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చింది నిజంగా అది ఫ్రెండ్స్. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే మాత్రం బుట్టిగాడు ఈరోజు అసలు వీడియో ఎందుకు పెట్టలేదు, బుట్టిగాడు వీడియో ఎందుకు పెట్టలేదో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఈ రోజు అయితే వాడు వీడియో అయితే పెట్టాడు, ఎందుకంటే వాడి దగ్గర కంటెంట్ ఏం లేదు చేయడానికి. అది ఫ్రెండ్స్ మొన్నటిదాకా అయితే బారన కానీ పడుకోబెట్టిండు, అది అయిపోయింది. దాన్ని ఒక సెవెన్ ఎయిట్ ఎపిసోడ్స్ అయితే చేసి మనకు చూపించిండు. వాడు మెంటల్ హాస్పిటల్లో ఉండని చెప్పేసి వాడు ఇప్పుడు కోటగల్ ఆయుర్వేద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుండు, పర్లేదు క్యూర్ అయిపోయిండు, వీడియో కాల్ చేస్తుండు, మాట్లాడుతున్నాడు, పర్లేదు ఇప్పుడు కోలుకుంటుండు అని చెప్పి అంటున్నాడు. అది అబద్ధమే ఫ్రెండ్స్, అది అయిపోయింది. నెక్స్ట్ వాడికి ఏ కంటెంట్ చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు లత ప్రెగ్నెన్సీ పోయింది అని చెప్తున్నాడు. మనకి ప్రెగ్నెన్సీ ఉందా చెప్పట్లేదు, పోయిందా అని చెప్పట్లేదు, జస్ట్ నా వల్లే అయింది, నా వల్లే అయింది, నా వల్లే అయింది అంటున్నాడు. వాడికి ఏమైంది అసలు, వాడి వల్ల ఏం జరిగింది అసలు, వాడు ఏం చేసిండు, వాడి వల్ల ప్రెగ్నెన్సీ పోవడానికి అసలు రీజన్ ఏంటి ఫ్రెండ్స్? కొంతమంది వాళ్ళ ఊరు వాళ్ళు అయితే మనకు కమెంట్ అయితే చేస్తున్నారు. యాక్చువల్లీ వాడి ఊరు వాళ్ళు వాడి సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే వాడికి పాజిటివ్గా అయితే కమెంట్స్ పెడుతున్నారు. నాకు అర్థమైపోయింది, నా ఒక్కదాని ఛానల్లోనే పెడుతున్నారు అనుకున్నా, బట్ చాలా మంది ఛానల్స్లో అయితే పెడుతున్నారు, వాళ్ళు వాడి సబ్స్క్రైబర్స్ అనమాట. కానీ మీకు ఇంకా అర్థం కావట్లేదు, వాడు చేసేది ఫేక్ వీడియోలను వాడే ఒప్పుకున్న తర్వాత మీరు ఎందుకు అలా పాజిటివ్గా ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం అర్థం కావట్లేదు. అంటే లైక్ల రూపంలో వాడిని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. వాడికి బుద్ధి రాదు, మీరు అలా చేస్తే వాడు ఇంకా మారని కూడా మారడు, ఇంకా వాడికి హైప్ వచ్చినట్టు అవుతుంది అనమాట. అందుకే వాడు మొన్న ఒప్పుకున్నాడు, నాది డ్రామా, నా డ్రామా ఇలాగే నచ్చుతుంది, అందుకే నేను జనాలు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, చూస్తున్నారు, నా వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టి నేను ఇలా ఉంటేనే మీకు నచ్చుతుంది అని చెప్పేసి వాడు అలా చెప్పిండు. సో మనమే మనం మనంతటా మనమే ఎంకరేజ్ అయితే చేస్తున్నాము. అలాంటి వాళ్ళు ప్లీజ్ దయచేసి వాడికైతే లైక్ అయితే కొట్టకండి. ఇప్పుడు వాడి డ్రామా నెక్స్ట్ ఏమై ఉండొచ్చు నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నాకు తెలిసి నెక్స్ట్ డ్రామా ఏమై ఉండొచ్చు, బారన కానీ దింపుతాడేమో అని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు లతనైతే పడుకోబెట్టింది, అబార్షన్ అయింది అని చెప్పడానికి కడుపు ఎక్కడుంది కడుపు ఎక్కడుంది అని జనాలు అడుగుతున్నారు. సో వాడికి ఏం చెప్పాలో అయితే అర్థం కావట్లేదు. అందుకు నాకు తెలిసి నెక్స్ట్ బరిలో బారన కానీ దింపుతాడేమో. కోటగల ఆయుర్వేద హాస్పిటల్ నుంచి అన్న అయితే వచ్చిండు, ఇప్పుడు అన్న కొంచెం బాగానే ఉంది ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పి మళ్ళీ జోలి మాటలు మనకి ఎట్లనో ఒకలాగా చెప్తాడు వాడని నేనైతే అనుకుంటున్నా. బట్ ఏమై ఉండొచ్చు మీరు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి నాకు. అది ఇంకొకటి, వాడి ఇల్లు కూడా మార్చిండు కదా, వాడి పాతింటికైతే ఎవరైనా పాపని మొన్నటిదాకా పాప పాపని పాపని అమ్మేస్తున్నాం, అందరూ వచ్చి తీ అడుగుతున్నారు ఇంటి దగ్గరికి అని చెప్పి అంటున్నాడు. అది ఫేక్ అని ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే పాతిల్లు ఓకే తెలుసు అని అనుకోవచ్చు, బట్ ఈ కొత్తిల్లు ఎవరికీ తెలియదు. వాడు అక్కడ కూడా దొరికిపోయిండు, అది వాడంతటా వాడే ఒప్పుకుంటుండు. వాడు మాట్లాడే మాటలు అబద్ధాలు అని చెప్పేసి వాడంతటా వాడే మాట్లాడే విధానంలో దొరికిపోతున్నాడు.
అదొకటి. ఇంకొకటి ఏంటంటే వీడి ప్లాన్ ఏంటి అంటే వాడు బిగ్ బాస్కి వెళ్ళాలన్నది వాడిని ఏమన్నమాట. వాడు ఎట్లనన్నా బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలని గట్టిగా పట్టుకున్నాడు. మొన్నటిదాకా అదైపోయింది. పోదు పోదు నువ్వు నెక్స్ట్ సీజన్లో నిన్ను పంపిస్తారు బిగ్ బాస్కి, కానీ అసలు నెక్స్ట్ సీజన్ కల్లా కాదురా, నీకు నెక్స్ట్ నీ యూట్యూబ్ ఛానల్ రన్ అవుతుందా లేదా టర్మినేట్ అయిపోతుందా అది చూసుకో ఫస్ట్ నువ్వు. అబ్బొబ్బు మళ్ళీ అట్లా వద్దులేండి, ఎందుకంటే మళ్ళీ వీటి ఛానల్ పోతే మనం ఎట్లా, మన కంటెంట్ కావాలి కదా, మనం చూసుకోవాలి కదా, మనకి చెయ్యాలి కదా మన వీడియోస్, వాడికి బాగుండాలి, వాడికి లక్షలు లక్షలు రావాలి, వాడు మంచిగుంటేనే కదా మనకు కూడా వచ్చేది. సో నువ్వు ఇలాగే ఉండురా, నువ్వు ఇలాంటి కంటెంట్ చెయ్యి, ఇలాంటి దొంగ వీడియోలే చెయ్యి, నువ్వు ఇట్లనే ఉండు, నువ్వు ఇట్లనే సావు, ఇంకా నువ్వు చేసేదే అబద్ధం, నువ్వు చేసేదే ఫ్రాడ్ వీడియోలు. బట్ దాన్ని కూడా జనాలు కొంతమంది, పర్టికులర్లీ అందరని నేనైతే అనను, బట్ కొంతమంది ఎవరైతే వాడిని సపోర్ట్ చేస్తున్నారో ప్లీజ్ దయచేసి మారండి అమ్మా. వాడు మనం చేసే వీడియోల వల్లే వాడికి హైప్ వస్తుంది, వాడు వాడు ఇంకా రెచ్చిపోతున్నాడు తప్ప తగ్గట్లేదు. Bigg Boss drama Bigg Boss drama అంటున్నాడు. ఇంకొన్ని రోజులు అయితే Bigg Boss drama Bigg Boss drama అని చెప్పేసి కొన్ని రోజులు అయితే ఆడిందనమాట, అదైపోయింది. నెక్స్ట్ ఇంకేం స్టార్ట్ చేస్తాడు ఇప్పుడు అని నేను ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్. నాకైతే నెక్స్ట్ ఏం చేస్తానని చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. ఈ రోజు అయితే వీడియో ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే ఈ రోజు లతమ్మకి బాగలేదు. లతమ్మకి రేపు చెప్తాడు మనకి రేపటి వీడియోలో. లతమ్మకి బాగాలేకపోవడం వల్ల నేను నిన్న వీడియో చేయలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి ఫ్రెండ్స్ ప్లీజ్ అని చెప్పేసి ప్రతి వీడియోలో వాడు ఒక డైలాగ్ అయితే ఒప్పుకు వాడు ఒక డైలాగ్ కొడతారు చూసిండ్రా, మా ఎమోషన్స్ ప్రతి ఒక్కటి మీతో పంచుకుంటున్నామని చెప్పేసి లాస్ట్లో ప్రతి వీడియోలో ప్రతి వీడియోలో మీరు అబ్జర్వ్ చేయండి, మా ఎమోషన్స్ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నామని చెప్పేసి. అన్ని ఫేకే, అన్ని ఫేక్ మాటలే, అన్ని బురిడి మాటలు. ఆ పిల్లల్ని నిద్రపుచ్చుతారు, ఒక దగ్గర కూర్చొని వీళ్ళు ఇట్లా వీడియోలు అయితే చేసుకుంటారు. మీకు చూస్తే అర్థమైపోతుంది. బట్ ఎందుకు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నిజంగా అలాంటి వాళ్ళు లైకులు కొట్టి సపోర్ట్ చేయడం వల్లే వాడు అలా చలామణి అవుతున్నాడు. నిజంగా ఇట్లాంటి వాళ్ళని మనమే దగ్గరుండి ఎంకరేజ్ చేస్తున్నామేమో అనిపిస్తుంది. బిగ్ బాస్ డ్రామా అన్నాడు, అది అయిపోయింది. అసలు నిజంగా ఎవరైనా వాళ్ళకి అంటే వాళ్ళు నచ్చి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి కానీ ఫ్రెండ్స్ నిజంగా ఇట్లా ఒకరు తీసుకెళ్తే అంటే నేను వస్తా నేను వస్తా నేను వస్తా అంటే అంటే చూసే వాళ్ళు కమెడియన్స్ లాగా చూస్తారు ఆడియన్స్. ఫ్రెండ్స్ నాకైతే కిట్టిగాడి ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే కొన్ని కొన్ని తెలిసాయన్నమాట. కిట్టిగాడికి పేరెంట్స్ లేరా అంటే కిట్టిగాడికి పేరెంట్స్ ఉన్నారు ఫ్రెండ్స్. అమ్మ, నాన్న, తమ్ముడు, అన్న ఉన్నారు. వాళ్ళు వేరే ఊర్లో ఉంటారంట. సమ్ గొడవలు అయ్యే సమ్ గొడవలు అయితే అయ్యాయంట వీళ్ళకి. గొడవలు అయ్యి వీడి ఇంట్లో నుంచి బయటకు అయితే రావడం రావడం అయితే జరిగిందంట. ట్వంటీ నైన్టీన్ ఇయర్స్ ఆ మధ్యలో అయితే వచ్చిందంట. వచ్చిన తర్వాత సమ్ బేల్దారి పని ఉంటుంది కదా, అదే గోడలు కట్టే పని, ఆ పనికి అయితే చేసిండు. ఎప్పుడైతే ఆ గోడలు కట్టే పని చేస్తూ చేస్తూ మనకి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిండు వాడు. చేస్తూ చేస్తూ ఉండగా వీడు యూట్యూబ్ గురించి తెలుసుకున్నాడు ఫ్రెండ్స్. వీడు అంటే యూట్యూబ్లో ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియోస్ కూడా వీడి పనికి వెళ్ళే వీడియోస్, అక్కడ చేసే వర్క్ కానీ, అక్కడ మొత్తం ఆ వర్క్కి సంబంధించి ఎలా ఏంటి అని చెప్పేసి వీడు వర్క్ చేస్తున్న వీడియోస్ కానీ కొన్ని తీసి కొన్ని యూట్యూబ్లో అయితే పెట్టిండు. వీడి అదృష్టం బాగుండి కలిసి వచ్చి వీడికి ఆ వీడియోలు అయితే కొన్ని కొన్ని క్లిక్ అయ్యి చూడడం అయితే స్టార్ట్ చేసిర్రు. అది ఒక సింపతితో జనాలు అయితే వీడిని ఎంకరేజ్ చేద్దాం అన్నట్టు మరి ఏంటో వీడి వీడియోస్ నచ్చి అప్పట్లో బాగుండేవాడు. వీడి రీజన్ చెప్పాలంటే వీడి వీడియోస్ చాలా జెన్యున్గా ఉండేవి జెన్యున్గా ఉండేవి చూడాలనిపించేది నాకు కూడా. సో నేను కూడా చూస్తుండేదాన్ని, నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతుండేవాడిని వీడిని.
కొన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా. వాడు స్టార్టింగ్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను వీడి ఛానల్ అయితే ఫాలో అవుతున్నా. అయితే వీడు ఆ ఛానల్ని స్టార్ట్ చేస్తూ చేస్తూ అట్లా వీడియోస్ వచ్చేసరికి వీడు అదే కంటిన్యూ చేసిండు అనమాట. సో ఇప్పటి వరకు కూడా వాడు అలానే ఛానల్ రన్ చేసుకుంటూ రన్ చేసుకుంటూ వచ్చిండు. బట్ అయితే ఈ కిట్టిగాడి వాళ్ళ అన్న అనేటోడు ఫేకా రియల్, ఈ బారన్నగాడు అనేటోడు వీడు దూరం చుట్టాలన్నమాట. వీళ్ళు వీళ్ళిద్దరు దూరం చుట్టాలు. సో వీళ్ళిద్దరు వీడు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కలవడం అయితే జరిగిందంట. కలవడం కలిసిన తర్వాత ఒక రూమ్ అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత బారన్నగాడు అయితే ఆటో అయితే నడిపేవాడంట. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే చెప్తున్నా. అయితే బారన్నగాడు ఆటో అయితే నడిపేవాడంట. అయితే కొన్ని రోజులు వీళ్ళిద్దరు కలిసి పనికైతే వెళ్ళేవాళ్ళు, అదే ఇల్లులు కట్టే పనికైతే వెళ్ళేవాళ్ళు. ఆ వర్క్కి వెళ్తూ వెళ్తూ తర్వాత వీళ్ళిద్దరు అంటే వీడు ఆటో పనికి, వీడేమో ఆటో కొనుక్కొని ఆటోకి అయితే వెళ్ళేవాడంట. ఈ కిట్టిగాడేమో సేమ్ అదే పని కంటిన్యూ చేసిండు. ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్లో మనీ రావడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వాడు ఆ పని అయితే వదిలేసిండు అనమాట. దాని తర్వాత కొంచెం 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 డెవలప్ అయ్యి అలాగే ఇల్లు అయితే కొనడం జరిగింది. సో మనం చూసాం కదా, ఇప్పుడు రోజు చూస్తున్న ఇల్లు కూడా వాడదే, దాని తర్వాత పక్కన ఇల్లు కూడా వాడదే అనమాట. అది కూడా వాడే కొనుక్కున్నాడు. అది కాకపోతే అది మాది కాదు కాదు కాదని చెప్తున్నాడు. బట్ నిజం చెప్పాలంటే అది కూడా వాడదే. ఇంకొకటి ఏంటి అంటే ఆ ఇల్లు మేము అమ్మేస్తున్నాం అది అని చెప్పాడు కదా, సో ఆ ఇల్లు వాడిదే అనమాట. ఆ ఇంటిని ఇప్పుడు రెనోవేషన్ చేసి అదే ఇంట్లో ఇప్పుడు వాడు ఉంటున్న ఇల్లు ప్రజెంట్ మేము ఇల్లు వాళ్ళు తీసుకున్నారు, మా దగ్గర నుంచి లాగేసుకున్నారని చెప్తున్నారు కదా, అది ఫేక్. సో ఇప్పుడు ఉంటున్న ఇల్లు కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇల్లు అమ్మేస్తున్నాము, ఇది మాకు తెలిసిన వాళ్ళది, మా పక్కన ఉంటున్న ఇల్లు అని చెప్పాడు కదా, సో అదే ఇల్లు ఇదే ఇల్లు అనమాట. దాన్ని అయితే రెనోవేషన్ చేపించి ఇప్పుడు అదే ఇంట్లో వాడైతే కంటిన్యూ అవుతున్నాడు. అది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏంటి అంటే ఈ బారణ గానికి పెళ్లి చూపులు ఒక అమ్మాయిని అయితే చూడడం, వీడికైతే డైవర్స్ అయినాయి, వీడికి సమ్ గొడవలు అయ్యి తర్వాత ఏంటి అంటే వీడికి పెళ్లి చూపులు చూడము, ఒక అమ్మాయిని అయితే చూడమని చెప్పి బారన్నగాడు కిట్టిగాడికి అయితే చెప్పిండు అనమాట. చెప్పిన తర్వాత ఓకే చూస్తాను చాలా మందిని అయితే చూసిండు. చూసిన తర్వాత ఏ అమ్మాయి కూడా బారన్న గాని అయితే నచ్చలేదనమాట. నచ్చకపోతే సరే అని చెప్పేసి వదిలేసిండ్రు. తర్వాత ఇంకా ఎవరి పనిలో వాళ్ళైతే బిజీ అయిపోయారు. ఆ తర్వాత ఏమైతే కిట్టిగాడికి పెళ్లి చేసుకోవాలన్న థాట్ అయితే వచ్చిందనమాట. నిజం చెప్పాలంటే కిట్టిగాడిని పెళ్లి చేసుకునే దగ్గర కూడా వాళ్ళ అమ్మ నాన్న లేరు అని లేరు, వాడు ఎక్కడ మెన్షన్ చేయలేదు మా అమ్మ నాన్న అని చెప్పేసి. సో పెళ్లి కూడా I think వాళ్ళు రాలేదు ఏమో అనుకుంటున్నాను నేనైతే. అది ఫ్రెండ్స్, మీకు ఒకవేళ తెలుసుంటే నాకైతే కమెంట్ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. కొందరు చుట్టాలు అయితే వచ్చిర్రు. నిజం చెప్పాలంటే వీళ్ళకి ఎవరు లేరు. ఈ కిట్టిగాడు, లత, లతని పెళ్లి చేసుకున్న తర్వాత లత, ఈ బారన్నగాడు, వీళ్ళు ముగ్గురే అనమాట. అయితే ఇంకా లతని చేసుకున్న తర్వాత ఈ లత లైఫ్లోకి వచ్చింది. నిజం చెప్పాలంటే లతని పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఓన్లీ ఫర్ సింపతి అనమాట. దాన్ని చేసుకోవడం కూడా వాడికి అస్సలు ఇష్టం లేదు. అంటే యూట్యూబ్లో ఎట్లనన్నా నాకు పేరు రావాలి, పైసలు రావాలి, వ్యూస్ రావాలి. ఇప్పుడు మనం బాగుండి ఓకే మనకు దగ్గర అమ్మాయి, మనకు దబ్బ అమ్మాయో అబ్బాయో ఎవరైనా వస్తే ఓకే అని అనుకుంటాం. కానీ ఒకవేళ ఆ అమ్మాయి పూర్ అయ్యి ఉండి ఆ అమ్మాయి బాగాలేకపోయినా కూడా మనం ఒక లైఫ్ ఇస్తే అది ఇంకా వేరే ఉంటుంది కదా. సో జనాలకు ఒక సింపతి స్టా అంటే ఒకటి స్టార్ట్ అవుతుంది కదా, అడే అరే వీడు గ్రేట్ అన్నట్టు. సో అట్లా వీడికి ఒకటి ఆ అమ్మాయిని చేసుకున్న తర్వాత అదొకటి కలిసి వచ్చింది బాగా. అరే వీడు ఇంత బాగుండి కూడా ఈ అమ్మాయి ఇంత బాగాలేకపోయినా కూడా సరే వీడు చేసుకుండు ఎంత గ్రేట్ కదా అసలు అని చెప్పేసి అట్లా ఒక సింపతి కోసం వీడు ఆ లతనైతే పెళ్లి చేసుకోవడం అయితే జరిగిందనమాట. లత వాళ్ళు కూడా చాలా పూర్ ఫ్యామిలీ, లతకి మదర్ అయితే లేదనమాట. సో వాళ్ళ అమ్మ నా తమ్ముడు ఉన్నా కూడా వాళ్ళు అంతగా పట్టించుకోరు లతని. అది ఇంకా పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా వీళ్ళకి ట్విన్స్ పుట్టడం అయితే జరిగింది. ఆ తర్వాత వీళ్ళకి ఖర్చులు బాగా ఎక్కువైపోయినాయి. అంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, మనకి ఇంకా వ్యూస్ రావాలి, ఏం చేయాలి. వీళ్ళకి రోజు వీళ్ళు రోజు ఒక వీడియో అప్లోడ్ చేయడం ద్వారా కంటెంట్ ఏం చేయాలో వీళ్ళకి అసలు అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే దీంట్లో లత హ్యాండ్ కూడా ఉందన్నమాట. సగానికి సగం సపోర్ట్ చేసేది లతనే, ఇలాంటి వీడియోస్ చేయ అలాంటి వీడియోస్ చేయ అని చెప్పి. ఆ అమ్మాయి బాగాలేకపోయినా, పెద్దగా ఎడ్యుకేషన్ టాలెంట్ లేకపోయినా కూడా అసలు ఆ అమ్మాయికి చాలా అంటే బాగా టా ఏమంటారు కొంతమందికి అంటారు కదా జ్ఞాపక శక్తి అని, అదైతే చాలా ఉంది. నిజంగా మనం అబ్జర్వ్ చేసుకుంటే మాత్రం అసలు చదివిన వాళ్ళకన్నా చదవని వాళ్ళకే చాలా టాలెంట్ అనమాట. నిజంగా ఆ అమ్మాయి నిజం చెప్పాలంటే లతకి ఇట్లాంటి వీనికి ఇట్లాంటి పనికిరాని సలహాలు ఇవ్వడంలో ఎక్స్పర్ట్ అనమాట. సో ఆ అమ్మాయి చెప్పిన టాల ఆ అమ్మాయి చెప్పిన సలహాలు చాలా వరకు వాడు ఫాలో అవుతాడు. ఇంకొకటి స్టార్టింగ్లో వీళ్ళకి చాలా గొడవలు అయ్యేవంట, వీళ్ళకి ఒకరికొకరికి అసలు పడేదే కాదంట. కాకపోతే ఇంకా ఇంకా సర్దుకుపోవాలి తప్పదు అని చెప్పేసి తర్వాత కలిసిపోవడం అయితే జరిగింది. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకు కొంతమంది ద్వారా నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. ఇది కరెక్టో కాదో కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇది ఇంకా తప్పదు కాబట్టి వాళ్ళిద్దరు కలిసి ఉండడం జరిగింది, ఫ్రెండ్స్ పుట్టడం జరిగింది. తర్వాత వాళ్ళకి ఏం కంటెంట్ చాలా అర్థం కాక ఇట్లా వాళ్ళకి డబ్బులు కావాలి ఫ్రెండ్స్, మెయిన్ వాళ్ళకి డబ్బులు కావాలి, వ్యూస్ కావాలి, జనాల దగ్గర నుంచి సింపతి గెయిన్ అవ్వాలి. అందుకే వీడు రోజుకు ఒక వీడియో. ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేదు, ప్రెగ్నెన్సీ లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ డ్రామా అయితే వీళ్ళు ప్లే చేస్తున్నారు. ఇది కూడా అబద్ధమే. అసలు ఉంది ఏంటి, అసలు ఉంది కాదు, అసలు పోవడం ఏంటి, ఫస్ట్ ప్రెగ్నెన్సీ లేదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ పోవడం పక్కన ఉంచితే అసలు ప్రెగ్నెన్సీనే లేదు ఫస్ట్. అది లేని దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేస్తున్నాడు వాడు, అది కూడా ఫేక్. కానీ కొంతమంది ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అట్లాంటి వాళ్ళు అయితే ప్లీజ్ దయచేసి వాడిని అయితే సపోర్ట్ చేయకండి. వాడు రియల్గా ఇంతకుముందు చేసిన మా ఊరి వంటల ఛానల్లో ఎంత బాగా వంటలు అవన్నీ ఎంత బాగా చేసేవాడు అసలు వాడు. బిఫోర్ లత వాడి లైఫ్లోకి రా రానంత వరకు వాడు చాలా జెన్యున్గా ఉండేవాడు. లత ఎప్పుడైతే రా వచ్చిందో వాడి లైఫ్లోకి, ఎప్పుడైతే పిల్లలు పుట్టిర్రో అప్పటి నుంచి వాడైతే చేంజ్ అయిపోయిండు పూర్తిగా. బాగా డబ్బుకైతే అలవాటు పడిపోయిండు అనమాట. వాడికి ఎక్కడ తిరిగి ఇప్పుడు డబ్బులు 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 డబ్బులు, మెయిన్ డబ్బుల మీద వాడికి అంత ఆశ పుట్టడానికి కారణం ఏంటి అంటే ఓన్లీ ఫర్ లత అనమాట. ఆ అమ్మాయి బాగా అంటే ఆ అమ్మాయి మనం ఏదో ఒకటి చేయాలి చేయాలి చేయాలని వాడికి బాగా సపోర్ట్ ఇవ్వడం, ఇట్లాంటి బ్యాడ్ సలహాలు ఇవ్వడం, ఇట్లాంటివి ఇట్లా అట్లా నువ్వు ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి, ఏదైనా సరే మనకి డబ్బులు వస్తే చాలు, నువ్వు చేసేది బ్యాడ్ అయినా సరే, నువ్వు చేసేది చెడైనా సరే, నువ్వు చేసేది ఫేక్ కంటెంట్ అయినా సరే మనకి డబ్బులు వస్తే చాలు అన్నట్టు ఎంకరేజ్ చేసేది అని చెప్పేసి చాలా మంది కొంతమంది అయితే కమెంట్స్ కూడా పెట్టారు అసలు ఆ అమ్మాయి సపోర్ట్ చేయడం వల్లే ఇలా ఉన్న. ఇది ఫ్రెండ్స్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది, నేను కనుక్కున్న ఇన్ఫర్మేషన్ అయితే. మీకు ఇంకా ఏమైనా తెలిసి ఉంటే ప్లీజ్ నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. లత వల్లనే మొత్తం కిట్టిగాడు ఇలా మారిపోయాడంట, అసలు మొత్తం బ్యాక్ సపోర్ట్ అయితే లతదేనంట. సో ఫేక్ వీడియోస్ ఇలా చేయడానికి కానీ కంటెంట్ చెప్పడం కానీ ఇట్లా చేస్తేనే వ్యూస్ పోతాయి అని చెప్పేసి ఆమెనే మొత్తం అందిస్తుంది అని చెప్పేసి మనకైతే తెలిసింది. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా తెలిసి ఉంటే ప్లీజ్ నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఇది నిజమా కాదా కూడా నాకు చెప్పండి ప్లీజ్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please నన్ను అయితే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.